హాయ్, హలో, నమస్తే, welcome to Pavani's world. రేపే వరలక్ష్మి వ్రతం కదండి. వ్రతంలో కలశాన్ని అందరూ పెట్టుకుంటారు కదా. వ్రతంలో పెట్టుకునే కలశాన్ని అమ్మవారిలాగా భావించి పూజలు చేస్తూ ఉంటాము. కలశంలో పెట్టే కొబ్బరికాయని అందంగా లక్ష్మీ అమ్మవారిలా రెడీ చేసుకుందాం. ఈ వీడియోలో నేను రెండు రకాల అలంకరణలను చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ రెండు కొబ్బరికాయలను తీసుకొని వాటి మీద ఉన్న పీచు మొత్తాన్ని నీట్గా తీసేసుకోవాలి. కొబ్బరికాయ నున్నగా ఉండే విధంగా వీలైనంత వరకు పీచును తీసేసుకోవాలి. వచ్చినంత వరకు పీచును తీసేసిన తర్వాత ఒక చాకు తీసుకొని నున్నగా అయ్యే విధంగా చక్కగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు చేయాలి. కొబ్బరికాయకి మనం ముందుగానే పీచు తీయగా మిగిలిన దానిని ఇలా చాకుతో నున్నగా చేసుకోవాలి. దానిని పక్కన పెట్టేసుకోవాలి. రెండో కొబ్బరికాయని కూడా అలానే పీచు తీసేసి చాకు తీసుకొని మిగతా దాన్ని కూడా నున్నగా చేసేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా ఎటువంటి పీచు లేకుండా తీసేసుకోవాలి. తర్వాత రెండు కప్పుల బియ్యం పిండిని తీసుకోవాలి. రెండు స్పూన్ల పసుపు వేసుకోవాలి. మీకు ఇష్టమైతే మీరు మొత్తం పసుపుతోనే చేసుకోవచ్చండి. నేను ఇలా బియ్యం పిండి కలిపి చేస్తున్నాను. ఇది గంధం అండి. గంధం ఉంటుంది కదా, గంధాన్ని ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. మీ ఇంట్లో ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, అది మీ ఇష్టం. పసుపు, గంధం, బియ్యం పిండి మూడు కలిసే విధంగా కలుపుకోవాలి. మొత్తం బాగా కలిసిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని మెత్తగా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ పోసుకోకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ చక్కగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకోండి. చూస్తున్నారు కదా, మొత్తం కలిపిన తర్వాత చక్కగా ఇలా మొత్తాన్ని ఒక బౌల్ లాగా చేసుకోండి. ఈ విధంగా మెత్తగా ఉండాలి. ఒక గ్లాస్నైనా చెంబునైనా తీసుకోవాలి. ఎందుకంటే మనం డెకరేట్ చేసేటప్పుడు కొబ్బరి బొండం అటు ఇటు కదులుతూ ఉంటుంది కదా, అలా కదలకుండా ఉండడానికి చెంబునైనా గ్లాస్నైనా కింద పెట్టుకొని దాని మీద కొబ్బరికాయ పెట్టుకోవాలి. కొబ్బరికాయ మొత్తాన్ని నీటితో తడపాలి. మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పసుపు ముద్దని తీసుకొని కొబ్బరికాయ మీద పెట్టుకోవాలి. మనం ఏ సైజులో అయితే అమ్మవారి ఫేస్ని రెడీ చేసుకుందాం అనుకుంటున్నామో ఆ సైజులో పసుపు ముద్దని పెట్టేసుకొని మధ్య మధ్యలో వాటర్తో తడుపుతూ క్రాక్స్ అన్నిటినీ చక్కగా నీట్గా చేసుకోవాలి. ఇది అమ్మవారి ఫేస్ అండి. నేను కొబ్బరికాయని అలంకరించుకోవడానికి ఈ అమ్మవారి ఫేస్ని తీసుకున్నాను. ఇది మన ఇంటి దగ్గర ఉండే ఏ ఫ్యాన్సీ షాప్లో అయినా అవైలబుల్గా ఉంటుంది. ఒకసారి అడిగి చూడండి. ఈ అమ్మవారి ఫేస్ని నేను మీషోలో తీసుకున్నాను. మీ ఇంటి దగ్గర షాప్లో అమ్మవారి ఫేస్ లేకపోతే నేను దీని లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఒకసారి చెక్ చేసి లింక్ని క్లిక్ చేసి కొనుక్కోండి. ఈ అమ్మవారి ఫేస్లో మనకి రెండు కళ్ళు, రెండు కనుబొమ్మలు, నోరు, ముక్కు, అలానే రెండు బొట్లు వస్తాయండి. వాటిని మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరికాయకి ఒక్కొక్కటిగా అతికించడమే. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక్కొక్కటిగా అతికించుకుంటూ కొంచెం వేలితో ప్రెస్ చేస్తే చాలండి, చక్కగా అతుక్కుంటుంది. తక్కువ టైంలోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు.
మరీ ఎక్కువగా ప్రెస్ చేయకుండా కొంచెం ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి చక్కగా అతికించేసుకోవటమే. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. మీరు కూడా ఈసారి వరలక్ష్మి వ్రతానికి ఇలా ట్రై చేయండి, చాలా అందంగా ఉంటుంది. రెండు రకాల బొట్లు ఇచ్చారు కదా, రెండిట్లో ఏదో ఒకటి పెట్టుకోవచ్చు. లాస్ట్లో బొట్టు కూడా పెట్టిన తర్వాత ఇంకా అమ్మవారు రెడీ అయిపోయారు. చూడండి, చాలా అందంగా ఉన్నారు కదా అమ్మవారు. మీరే చూస్తున్నారు కదా అమ్మవారి ముఖం చూడండి ఎంత అందంగా ఉన్నారు. ఇలా మన చేతులతో మనం చేసుకుంటే మనకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఈసారి వరలక్ష్మి వ్రతానికి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ రెండవ అలంకరణను చూపిస్తున్నాను. రెండవ కొబ్బరికాయకి కూడా పీచు తీసేసి సాఫ్ట్గా చేసుకొని కొబ్బరికాయ మొత్తాన్ని నీటితో తడుపుతున్నాను. పసుపును తీసుకొని ఇలా ఒక జల్లెడ తీసుకొని జల్లెడలో పసుపు వేసుకుంటూ కొబ్బరికాయ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కొబ్బరికాయని ఇలా చేతిలో తీసుకొని తిప్పుకుంటూ కొబ్బరికాయ చుట్టూ పసుపు రాసుకోవాలి. మీరు చేతితో అయినా ఇలా పసుపును రాసుకోవచ్చు. కాకపోతే ఇలా జల్లెడతో చేస్తే ఏమవుతుందంటే పసుపు మొత్తం కొబ్బరికాయ చుట్టూ ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది. ఒక పొడవుగా ఉండే పేపర్ని తీసుకుని దాన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా మడుచుకోవాలి. ఇలా పేపర్ని మడుచుకున్న తర్వాత మనం అమ్మవారికి బొట్టు ఏ విధంగా పెట్టాలి అనుకుంటున్నామో ఆ విధంగా మనం పేపర్ మీద డ్రా చేసుకోవటమే. నేనైతే ఈ సింబల్ని డ్రా చేస్తున్నాను. మీకు ఇష్టమైన ఏ రకమైన బొట్టు మీకు వచ్చినా కానీ దాన్ని మీరు ఇలా డ్రా చేసుకొని కట్ చేసుకోవటమే. అనేక రకాలుగా అమ్మవారి కలశానికి బొట్లు పెడుతూ ఉంటారు. నేనైతే ఈ విధంగా బొట్టును పెట్టుకుంటాను. ఒకవేళ మీకు ఏ విధమైన బొట్టు రాకపోతే నేను వీడియోలో చూపించిన విధంగా చక్కగా ఒక పేపర్ మీద ఇలా డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత మీరు ఎలా అయితే డ్రా చేశారో దాని మీదే కత్తెరతో నిదానంగా కట్ చేస్తూ ఉండండి. మనకి అలా కట్ చేసిన తర్వాత బొట్టు షేప్ వస్తుందన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా నిదానంగా కొంచెం కొంచెం కట్ చేసుకుంటూ ఉంటే మనకి బొట్టు తయారైపోతుంది. అంతేనండి, నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. నేను ఏ విధంగా అయితే గీసానో ఆ విధంగానే బొట్టు వచ్చింది. చాలా బాగుంది కదా. ఇలానే కాదండి, మీకు నచ్చినట్లుగా బొట్టు తయారు చేసుకోవచ్చు. పేపర్ని పసుపు రాసుకున్న కొబ్బరికాయ మీద పెట్టి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ప్లేస్ చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతం రోజు వ్రతానికి సంబంధించిన మిగతా పూల అలంకరణను ముందుగా చేసుకొని తర్వాత ఇలా కలశానికి కొబ్బరికాయకి సంబంధించిన అలంకరణని చేసుకున్నామనుకో ఈజీగా మనం చేసుకోవచ్చు, టైం కూడా సేవ్ అవుతుంది. ఇలా బొట్టు చుట్టూ తడి చేసుకోవాలి.
ఇప్పుడు కుంకాన్ని తీసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు పెట్టుకోవటమే. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇది కూడా. నేను ఇప్పుడు వీడియోలో చూపించిన రెండు రకాల అలంకరణలు కూడా ఎటువంటి కష్టం లేకుండా ఈజీగా చేసుకోవచ్చండి. మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా తక్కువ టైంలోనే కలశం కొబ్బరికాయని ఈజీగా అలంకరణ చేసుకోవచ్చు. కుంకుమ కొంచెం పక్కకి అటు ఇటు పోయినా ఏం ప్రాబ్లం ఉండదండి. ఎందుకంటే మనం పేపర్ పెట్టాం కదా, ఆ పేపర్ పైనే అంటుతుందన్నమాట కుంకుమ. మీకు బొట్టు తీసినప్పుడు అర్థమవుతుంది. ఇలా నాలుగైదు రకాల బొట్లను పేపర్ మీద కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటే మనకి ఏ రకమైన బొట్టు కావాలో దానిని ఇలా కుంకుమతో పెట్టుకోవచ్చు అన్నమాట. నేను పేపర్ని తీస్తున్నాను చూడండి. ఇలా నిదానంగా పేపర్ని తీయాలి అన్నమాట. చూశారు కదా, బొట్టు చాలా అందంగా వచ్చింది. ఈ అమ్మవారి ఫేస్ కూడా చాలా అందంగా ఉంది కదా. వరలక్ష్మి వ్రతానికి కలశంలో పెట్టుకునే కొబ్బరికాయలని ఈ విధంగా మనం రెడీ చేసుకోవచ్చు. రెండు కొబ్బరికాయలతో నేను చేసిన రెండు అమ్మవారి అలంకరణలను చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా ఉన్నారు కదా రెండు అమ్మవారి ముఖాలు. ఇలా రెడీ చేసిన కొబ్బరికాయలను కలశంలో పెట్టుకుంటే చాలా కలగా ఉంటారు అమ్మవారు. ఈసారి మీరు కూడా వరలక్ష్మి వ్రతానికి ఇలా ట్రై చేయండి. Thanks for watching.